YSRCP రాజకీయాల్లో అనుసరించే ఫార్ములా ఒకటి ఉంది. అదే తమ తప్పు 100% ఉన్న ప్రతిపక్షం మీద ఎదురు దాడి చేయడం, తమ కంటిన మాలిన్యాన్ని వాళ్ళకు రాయడం. ఇదే ఫార్ములాను వైఎస్ రాజశేఖర రెడ్డి సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ చేసి అధికారంలోకి వచ్చాడు. వైఎస్ఆర్ కొడుకు జగన్మోహన్ రెడ్డిది కూడా అదే ఫార్ములా. ప్రతిపక్షం మీద, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ మీద ఒక ఆరోపణ చేస్తారు. ఆ అబద్ధాన్నే పార్టీలోని ప్రతి నాయకుడు, కార్యకర్త, సోషల్ మీడియా పేటీఎం గాళ్ళు పట్టుకొని జగన్ సొంత మీడియాలో, కూలీ మీడియాలో, సోషల్ మీడియాలో వైరల్ చేస్తారు. తెలుగుదేశం దాని నుంచి బయటపడే లోపు జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోతుంది. 2014లో chandrababu సీఎం అవ్వగానే ఈ స్ట్రాటజీని జగన్మోహన్ రెడ్డి పెద్ద ఎత్తున స్టార్ట్ చేశాడు. జగన్మోహన్ రెడ్డి అసత్య ప్రచారం వల్ల ఆగిపోయినవే అమరావతి, పోలవరం ప్రాజెక్టులు. వీటిలో chandrababu వేల కోట్లు దోచుకుంటున్నాడని బీజేపీ పెద్దలను, ప్రజలని నమ్మించాడు. ఒక దేశ ప్రధాని పోలవరం ప్రాజెక్టు chandrababu కి ఏటీఎం అని అన్నారంటే జగన్ కుట్రలు ఎలా ఉంటాయో మనం అర్థం చేసుకోవచ్చు. చివరకు జగన్మోహన్ రెడ్డి ఎంతకు తెగించాడు అంటే తన సొంత చిన్నాన్న వివేకానంద రెడ్డిని చంపింది ఎవరో తెలుసు, ఎందుకు చంపారో తెలుసు, అయినా నరాసుర రక్త చరిత్ర అని తన సొంత పేపర్ సాక్షిలో ఫ్రంట్ పేజీలో ఫుల్ పేజీ ఆర్టికల్ వేయించాడు అంటే రాష్ట్రమంతా తిరిగి chandrababu నా చిన్నాన్నను చంపించాడు అని శోకాలు పెట్టి అధికారం దక్కించుకున్నాడు. ఇప్పుడు మళ్ళీ అధికారం కోసం అవే రోత పనులు స్టార్ట్ చేశాడు. వేల కోట్ల మద్యం కుంభకోణం చేసి ఇప్పుడు chandrababu మద్యంలో దోచుకుంటున్నాడు అని ఎదురుదాడి చేస్తున్నాడు. ఇసుకలో జగన్మోహన్ రెడ్డి వేల కోట్లు దోచుకుని ఇప్పుడు కూటమిలోని ప్రతి ఎమ్మెల్యే ఇసుకలో దోచుకుంటున్నారు అనే ఫేక్ ప్రచారం చేయిస్తున్నాడు. పరకామణిలో నిందితుడి ఆస్తులు వైసీపీ నాయకులు తమ పేర్ల మీద రాయించుకుని పరకామణి చోరీ లేదు ఏమీ లేదని రాయించుకున్న వాళ్ళు అంటారు. అది ఒక చిన్న చోరీ అని జగన్మోహన్ రెడ్డి అంటాడు. అంతెందుకు, జగన్మోహన్ రెడ్డి హయాంలో జగన్ బాబాయ్ సుబ్బారెడ్డి టీటీడీ చైర్మన్గా ఉన్నప్పుడు శ్రీవారి లడ్డు తయారీకి కల్తీ నెయ్యి వాడారు అనేది ఎంత సెన్సేషనల్ అయిందో మనకు తెలుసు. సిట్ దర్యాప్తులో కూడా నెయ్యి బదులు కెమికల్స్తో తయారు చేసిన సింథటిక్ నెయ్యిని వాడారని తేలింది. అప్పటి టీటీడీ చైర్మన్గా ఉన్న సుబ్బారెడ్డి నిన్న ప్రెస్ మీట్లో ఏమన్నాడో తెలుసా? నెయ్యి కల్తీ జరిగిన మాట వాస్తవం, కానీ యానిమల్ ఫ్యాట్ కలవలేదు అని అన్నాడంటే వీళ్ళు ఎంతకు బరి తెగించారో అర్థం చేసుకోవచ్చు. దేవుడంటే భయం ఉండదు, భక్తి ఉండదు, ఎంతసేపు దోచుకోవడమే. కల్తీ జరుగుతుందని తెలిసినా ఊరుకున్న సుబ్బారెడ్డిని అరెస్ట్ చేసి జైల్లో పడేయొద్దా? సిట్ 36 మందిని నిందితులుగా పేర్కొంటే వాళ్ళలో సుబ్బారెడ్డి పేరే లేదు. గత 3 రోజులుగా వైసీపీలోని ప్రతి ఒక్కడు కల్తీ జరగలేదని వాగుతున్నారు. సింథటిక్ నెయ్యి వాడారు అంటే కల్తీ కాదా? యానిమల్ ఫ్యాట్ ఒక్కటే కల్తీనా? ఇలా జగన్ గ్యాంగ్ తప్పులు చేయడం, దొరికితే ఎదురుదాడి చేయడం, లేదా ప్రతిపక్షాల మీద బురద జల్లడం, ఇదే వాళ్ళ పని. ఒక ఆర్థిక నేరగాడిగా 16 నెలలు జైలు జీవితం గడిపిన జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి నడిపే పార్టీలో విలువలు ఇంతకు మించేముంటాయిలే.